తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి jayalalithaa పేరు చెబితే దక్షిణ భారతదేశంలోని సామాన్య ప్రజలు మరియు రాజకీయాలు తెలిసిన వాళ్లు ఆమె ధైర్యసాహసాలను మెచ్చుకోకుండా ఉండలేరు. తమిళనాడు రాజకీయాలు శాసించిన jayalalithaకు చెందిన ఖరీదైన వస్తువులు వేలం వేయడానికి ప్రత్యేక కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆదాయానికి మించిన అక్రమాస్తుల కేసులో తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి jayalalithaa ఇంటిలోని విలువైన వస్తువులతో పాటు బంగారాన్ని అధికారులు స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. అక్రమాస్తుల కేసులో jayalalithaకు 4 ఏళ్లు జైలు శిక్ష, 100 కోట్ల జరిమానా విధిస్తూ బెంగళూరులోని ప్రత్యేక కోర్టు సంచలన తీర్పు చెప్పింది. jayalalithaa ఇంటి నుంచి స్వాధీనం చేసుకున్న బంగారం, వెండి, పట్టుచీరలు, విలువైన వస్తువులు భద్రపరచాలని Bengaluru city civil and sessions court అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. జైలుకు వెళ్లకముందే అనారోగ్యంతో చెన్నైలోని అపోలో ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో jayalalithaa ప్రాణాలు వదిలేశారు. jayalalithaa అక్రమాస్తుల కేసులో ఆమె నెచ్చెలి శశికళతో పాటు ఇళవరసి, సుధాకరన్ బెంగళూరు జైలుకు వెళ్లి జైలు శిక్ష పూర్తిగా అనుభవించి జైలు నుంచి విడుదలైనారు. jayalalithaa ఇంటి నుంచి స్వాధీనం చేసుకున్న కోట్లాది రూపాయల విలువైన వస్తువులు వేలం వేయడానికి బెంగళూరు ప్రత్యేక కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అందుకు కర్ణాటక రాష్ట్రానికి చెందిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ కరణ్ ఎస్ జవళి అనే ఆయన్ను నియమిస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. కోర్టు ఆదేశాల మేరకు jayalalithaకు చెందిన కోట్లాది రూపాయల విలువైన వస్తువులను బెంగళూరులో వేలం వేయడానికి చర్యలు తీసుకుంటున్నారు. అప్పట్లో చెన్నైలోని పోయస్ గార్డెన్లోని అమ్మ jayalalithaa ఇంటి నుంచి 7 కేజీల బరువు ఉన్న 468 ఆభరణాలు, అందులో వజ్రాలతో కూడిన బంగారు నగలు ఉన్నాయి. బంగారు నగలతో పాటు 700 కేజీల వెండి వస్తువులు, ఖరీదైన 740 జతల చెప్పులు, 11,000 ఖరీదైన పట్టు చీరలు, 250 శాలువలు ఉన్నాయి. వాటితో పాటు 10 టీవీ సెట్లు, 4 సీడీ ప్లేయర్లు, 8 వీసీఆర్లు, 1 వీడియో కెమెరా, 2 ఆడియో డెక్లు, 3 ఐరన్ బాక్సులు, 1040 వీడియో క్యాసెట్లను అధికారులు సీజ్ చేశారు. కోర్టు ఆదేశాల మేరకు బంగారు నగలు, వెండి వస్తువులు, పట్టు చీరలతో పాటు jayalalithaకు చెందిన వస్తువులు మొత్తం వేలం వేయడానికి అధికారులు అన్ని చర్యలు తీసుకుంటున్నారు.
CjR TVని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.